నందమూరి బాలయ్య అదృష్టవంతుడని చెప్పుకోవాలి. ఈ మధ్య ఆయన ఏది ప్రారంభించినా కూడా అది సక్సెస్ఫుల్ అవుతుంది. ఆయన ఏదైనా ఈవెంట్కి అతిథిగా వచ్చినా కూడా ఆ సినిమా సక్సెస్ఫుల్గా రన్ అవుతుంది. ఆయన అదృష్టం అలా ఉంది మరి. ఇక కరోనా తర్వాత నందమూరి బాలయ్య శకం నడుస్తుందని చెప్పుకోవాలి. ఎందుకంటే వరుస హిట్లతో దూసుకుపోతున్న ఏకైక హీరో ఎవరైనా ఉన్నారంటే అది నందమూరి బాలయ్య మాత్రమే. అయితే ఇంతటి ఘనత ఉన్న నందమూరి బాలయ్యకు ఇప్పటి వరకు పద్మశ్రీ, పద్మవిభూషణ్ లాంటి ప్రస్తావనే లేదు. అయితే ఇప్పుడు కేంద్రం టీడీపీ వైపు చూస్తుంది, వరాల జల్లు కురిపిస్తుంది, ఆంధ్రప్రదేశ్కి ఎన్నో వరాలను ఇస్తుంది. దీనికి కారణం టీడీపీ బీజేపీని లీడ్లో పెట్టిందని చెప్పుకోవాలి. అయితే నందమూరి బాలయ్యకు పద్మవిభూషణ్ లాంటి అవార్డు ఇస్తామంటూ Nirmala sitharaman ఒక మీడియా సమావేశంలో తెలియజేశారు. ఒక మీడియా మిత్రుడు అడగ్గా నందమూరి బాలయ్యకు ఈసారి ఖచ్చితంగా పద్మవిభూషణ్ ఇస్తామంటూ ఆమె మీడియా సమావేశంలో తెలియజేశారు. ఇక నందమూరి అభిమానులకు ఈ వార్త మంచి శుభవార్తని అనుకోవాలి. ఎందుకంటే ఎన్నో సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నారు అభిమానులు. ఈసారైనా వస్తుంది అనుకున్న ప్రతి క్షణం కూడా ఎవరొక హీరోకి ఇచ్చేసేవారు. అయితే ఈసారి పక్కాగా నందమూరి బాలయ్యకు ప్రజెంట్ చేస్తున్నట్లు సమాచారం. ఇక బాలయ్య ఇప్పటికే 10 సినిమాలని లైన్లో పెట్టేశారు. అంత బిజీలో కూడా బాలయ్య ఎమ్మెల్యేగా తన పనిని తాను చేసుకుంటూ మంచి గుర్తింపు తెచ్చుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.